గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకోవాలని ఘట్కేసర్ సిఐ బాలస్వామి అన్నారు. ఆదివారం ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ లో సిఐ బాలస్వామి గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకునే గణేష్ ప్రతిమల స్టాల్స్ నిర్వహించే వారితో, అన్ని మతస్థుల వారితో కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశారు. తగు జాగ్రత్తలు సూచనలు చేయడం జరిగింది. ఇట్టి మీటింగ్ కు హాజరైన వారి నుండి అభిప్రాయ సలహాలు సేకరించడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి, రాఘవేందర్, హీనా, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఇంకేదైనా ఇండివిజువల్ కానీ అది కంప్లీట్ చేసుకునే విధంగా చూసుకోవాలి. ఈ ఎలక్ట్రిసిటీ వైర్లు కూడా చూసుకోవాలి. వర్షాలు మన నాకు తెలిసి మళ్ళీ కూడా ఉంటాయి. మన దగ్గర ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వీటికి ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టుగా డీజే అనేది మాత్రం నిషేధం ఉన్నది. డీజే అనేది మీరు మేము అడ్వాన్స్ ఇస్తున్నామని పైసలు అనవసరంగా లాస్ కాకండి. వాళ్ళు కూడా తీసుకోరు. ఎవరైనా అట్లాంటిది ఏమైనా ఉంటే కూడా వాళ్ళ మీద కేసులు కూడా బుక్ అవుతాయి. కాబట్టి ఏంటంటే మీరు డీజే అనేది మర్చిపోయినా దానికి అడ్వాన్స్లు ఇచ్చినామని పైసలు ఇవన్నీ కూడా వృధా చేసుకోకండి. చేస్తున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్. చూస్తానికి భారీగా పెట్టేసి మనం అక్కడ ఏమంటారు పూజా కార్యక్రమాలు పర్ఫెక్ట్గా చేయకుండా డ్రింక్ చేసి ఇట్లాంటివి చేస్తే దానివల్ల మనకు ఫలితం ఏం రాదు. చిన్న విగ్రహం పెట్టుకున్నాను భక్తి భావంతో చేస్తే 100% మనకు రిజల్ట్ ఉంటుంది. అందరూ ఆ విధంగా కోఆపరేట్ చేస్తారనుకుంటారు. మీరు కూడా ఆల్రెడీ లాస్ట్ టైం పెట్టిన వాళ్ళు ఉంటారు కాబట్టి మ్యాక్సిమం అదే ప్లేస్లల్లో రోడ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం అదే ప్లేస్లో పెట్టేటట్టు చూడండి. ఏదైనా విగ్రహాలు అట్లాంటి కనుక మనం కొత్తగా ఏమైనా పెట్టాలనుకుంటే మాత్రం ముందస్తు తెలపండి. ఏదైనా డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్లలో కానీ, లేకపోతే ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్లో కానీ, లేకపోతే ఇంతకుముందు అసలు పెట్టకుండా కొత్తగా ఒక దగ్గర ఇక్కడ పెడతామని చెప్పేసి అట్లాంటివి మాత్రం పెట్టుకోకండి, ఓకేనా? అట్లాంటి ల్యాండ్లలో పెట్టుకుంటే ఎవరో వచ్చి అబ్జెక్షన్ చెప్పడం, వాళ్ళు దాన్ని బట్టి మళ్ళీ మేము ఎంటర్ కావడం ఇదంతా కాదు. మీరు లాస్ట్ టైం ఆల్రెడీ పెట్టుకునే ఉంటారు కాబట్టి ఆ టైంలో కంపల్సరీ అదే విధంగా పెట్టుకుంటారు చూడండి. ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ ఫిల్ చేయండి. ఇంకా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా పోలీస్ స్టేషన్ రండి, ఆల్వేస్ మేము అవైలబుల్గా ఉంటాము. 100% మన అందరం ఒకరికొకరు సహకరించుకొని దీన్ని పీస్ఫుల్గా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ముందస్తుగా పీస్ కమిటీ మీటింగు అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత మనకు వచ్చిన అప్లికేషన్ బట్టి ఎన్ని విగ్రహాలు వస్తున్నాయో ఆ పండల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మళ్ళీ ఒకటి ముందు రోజా లేకపోతే ఆ రోజు ఒక స్పెషల్గా తీసుకుందాం. దాన్ని మీరు అందరూ కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా.